రైట్, అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు కొంచెము తొందరగా క్లాస్ స్టార్ట్ చేస్తున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకనంటే నాకు మూడు రోజుల పాటు నాకు కొంచెం వేరే పని ఉన్నది. అంటే మా కొలీగ్స్ అందరు కలిసి కొంత కొంత క్షేత్ర పర్యటన విహారయాత్రకు వెళ్తా ఉన్నారు. వారితో నేను వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు తేదీలలో క్లాసు నిర్వహించట్లేదని చెప్ప చెప్తాను చెప్తున్నాను. మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా ఇప్పుడే అంతా రెడీ అయి ఉన్నారు వాళ్ళందరూ. నేనే మీతో మీ కొరకు క్లాసు ఒక ముప్పావు గంట చెప్దామనే ఉద్దేశంతో జూమ్ లింక్ అనేటువంటి పెట్టడం జరిగింది. ఈ మూడు రోజుల పాటు మీరు కొంచెము సమన్వయ సంయమనం అనేటువంటి పాటించాలి. అది అనుకోకుండా వచ్చినటువంటి ఇది. అనుకోకుండానంటే ఆ విహారయాత్ర అనేటువంటిది అనుకోకుండా మా ఫ్రెండ్స్ తలపెట్టడం జరిగింది. తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది, అంటే కొలీగ్స్తో పాటు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఈ మూడు రోజులు క్లాసులు నిర్వహించట్లేదు. అది కూడా నేను మళ్ళీ గ్రూప్లో కూడా మెసేజ్ పెడతాను. వేరే విధంగా ఎవరు ఏమనుకోకండి. విహారయాత్రకి వెళ్ళిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫోటోలను కూడా గ్రూప్లో షేర్ చేస్తాను. దానికి సంబ ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా? రైట్, క్లాస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. Okay, right right. Already ఈరోజు కూడా కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు. ఈరోజు కూడా కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు. నిన్న మొన్న జరిగినటువంటి క్లాసులను వీడియోల రూపంలో పెడతాను. ఓకేనా? రైట్. అంటే స్త్రీవాద కవిత్వాల గురించి తెలుసుకుంటున్నాం. మరే ఈ స్త్రీవాద కవిత్వంలో భాగంగా మనకు ఓల్గా గురించి కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా రేవతీదేవి గురించి అయిపోయింది. తర్వాత ఉన్నటువంటి కవయిత్రి ఎవరు అనంటే doctor P Lakshmi. Doctor P Lakshmi. ఈ డాక్టర్ పి లక్ష్మి అనేటువంటి ఆమె డాక్టర్ పి లక్ష్మి అనేటువంటి ఆమె శంషాబాదు నివాసి. శంషాబాదు నివాసి డాక్టరు పి లక్ష్మి అనేటువంటి ఆమె శంషాబాదు నివాసి. డాక్టర్ పి లక్ష్మి యొక్క కలం పేరు వచ్చేసేసి శిలాలోలిత. శిలాలోలిత. ఈమె ప్రముఖ మైనార్టీవాద మైనార్టీవాద కవి యాకూబు భార్య. ప్రముఖ మైనార్టీవాద కవి యాకూబ్ భార్య. కవితలు, ఈమె రాసినటువంటి కవితలు ఒకటి పంజరాన్ని నేనే పక్షిని నేనే, అంటే పంజరం నేనే పక్షిని నేనే. ఇంకా చూసినట్లయితే ఎంతెంత దూరం. ఇంకా చూసినట్లయితే గాజు నది, గాజు నది. పంజరాన్ని నేనే పక్షిని నేనే అనేటువంటి కవిత, ఎంతెంత దూరం అనేటువంటి కవిత, గాజు నది అనేటువంటి కవిత. ఈమె డాక్టర్ పి లక్ష్మి యొక్క కవిత్వం. తర్వాత శ్రీమతి రజియా బేగం. శ్రీమతి రజియా బేగం అంటే ఇక్కడ శ్రీమతి రజియా బేగం అని అన్నప్పుడు రజియా బేగం వేరు, శ్రీమతి వేరు అనేటువంటి ఆమె కూడా ఉన్నది. శ్రీమతి అనేటువంటి ఆమె కూడా ఒక ఆమె ఉన్నది. ఈమెని ఎన్ రజియా బేగం అని అంటాం. ఎన్ ఎన్ రజియా బేగం అనేటువంటిది పేరుతోటి ఈమెను పిలవడము జరుగుతుంది. ఓకేనా? మరి ఇక్కడ శ్రీమతి అనేటువంటి ఆమె కూడా ఒక ఆమె ఉన్నది. రైట్. అంటే ఎన్ రజియా బేగం అన్నా కానీ ఈమెనే ఎన్ రజియా బేగం. ఈ ఎన్ రజియా బేగం యొక్క కవిత్వం, కవితల విషయానికి వచ్చినట్లయితే కవితలు కవితలు ఒకటి పెద్దవని చెబుతా, పెద్దవని చెప్తా, నేను అమ్మలో ఉన్నప్పుడు, నేను అమ్మలో ఉన్నప్పుడు అలాగే ఉన్నారు. ఇది ఈ మూడు కవితలు ప్రజావేగంవి. మరి ప్రసిద్ధమైనటువంటి కవిత్వం గురించి చూసినట్లయితే ప్రసిద్ధమైనటువంటి కవిత్వం గురించి చూసినట్లయితే ఒకటి, నేను అమ్మలో ఉన్నప్పుడు నేను కావాలని అమ్మ కోరుకున్నట్టు కోరుకుంటున్నట్టు నేను అమ్మలో ఉన్నప్పుడు నేను కావాలని అమ్మ కోరుకుంటున్నట్టు కోరుకుంటున్నట్టు నాన్నకు తెలియగానే నాన్నకు తెలియగానే ఈడ్చి చెంపబగలగొట్టిన ఈడ్చి చెంపబగలగొట్టిన నాన్న దెబ్బకు నేను ఎవరో నాకు తెలిసింది. నేను ఒక స్త్రీని, నేనొక నిషిద్ధ జీవిని. మొన్నటి దాకా నా నవ్వు నిషిద్ధం, నిన్నటిదాకా నా చదువు నిషిద్ధం, నేడు నా బతుకు కూడా నిషిద్ధమే. ఇది నేను అమ్మలో ఉన్నప్పుడు నేను కావాలని అమ్మ కోరుకుంటున్నట్టు, అంటే కడుపులో ఉన్నప్పుడు నేను కావాలని అమ్మ కోరుకుంటున్నట్లు, నాన్నకు తెలియగానే ఈడ్చి చెంపబగలగొట్టినటువంటి నాన్న దెబ్బకు నేను ఎవరో తెలిసింది. నేను ఒక స్త్రీని, నేను ఒక స్త్రీని, నేను ఒక నిషిద్ధ జీవిని. మొన్నటిదాకా నా చదువు నిషిద్ధం, నేడు నా బతుకు కూడా నిషిద్ధమే అని నేను అమ్మలో ఉన్నప్పుడు అనేటువంటి కవితలో చెప్పింది.
నేను అమ్మలో ఉన్నప్పుడు అనే కవితలో చెప్పింది. రైట్, ఇంకో కవిత, చీర ఒక అంచును గుండెలపై పదిలంగా అమర్చుకున్నట్లు అమ్మ తమ్ముణ్ణి హృదయానికి అత్తుకుంటుంది. చీర ఒక అంచును గుండెలపై పదిలంగా అమర్చుకున్నట్లు అమ్మ తమ్ముణ్ణి హృదయానికి అత్తుకుంటుంది. కాళ్లకు తగిలే అంచుల కాళ్లకు తగిలే అంచుల నన్ను మాటలతో తంతుంది. కాళ్లకు తగిలే అంచుల నన్ను మాటలతో తంతుంది. చీర ఒక అంచును గుండెలపై పదిలంగా అమర్చుకున్నట్లు రెండు అంచులుంటాయి. ఒక అంచెం ఎక్కడ ఉంటుంది, ఒకటేమో కాళ్ళ కాడ ఉంటుంది. అమ్మ తమ్ముణ్ణి ఈ అంచులాగానే ఉదయానికి కట్టు హత్తుకుంటుంది, కాళ్లకు తగిలేటువంటి అంచులా నన్ను మాటలతో తంతుంది అని అంటాది ఆ ఈ కవితలో. ఓకేనా? తర్వాత ఉన్నటువంటి ఇంకొక స్త్రీవాద కవయిత్రి, స్త్రీవాద రచయిత్రి జయప్రభ. జయప్రభ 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 స్త్రీవాదం అనే పదాన్ని తొలిసారిగా ప్రయోగించింది. స్త్రీవాదం అనే పదాన్ని తొలిసారిగా ప్రయోగించింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ఇప్పుడు మనకు లిబరల్ స్త్రీవాదము, రాడికల్ స్త్రీవాదము, మార్క్సిస్ట్ స్త్రీవాదము, సోషలిస్ట్ స్త్రీవాదం ఉంది కదా. అందులో సోషలిస్టు స్త్రీవాదంలో రచనలు చేసింది. సోషలిస్టు స్త్రీవాదంలో రచనలు చేసింది. నెక్స్ట్ భావ కవిత్వంలో స్త్రీ అనే అంశంపై భావ కవిత్వంలో స్త్రీ అనే అంశంపై భావ కవిత్వంలో స్త్రీ అనే అంశంపై ఎంఫిల్ చేసింది. భావ కవిత్వంలో స్త్రీ అనే అంశంపై ఎంఫిల్ చేసింది. నాలుగో గోడ అనే అంశంపై పిహెచ్డి చేసింది. నాలుగో గోడ అనే అంశంపై పిహెచ్డి చేసింది. మరి ఇక్కడ ఈ జయప్రభ యొక్క కవిత్వాన్ని, స్త్రీవాద కవిత్వాన్ని, జయప్రభ స్త్రీవాద కవిత్వాన్ని స్త్రీవాద కవిత్వాన్ని ఆంగ్లంలోకి అనువదించినది ఆంగ్లంలోకి అనువదించినది ఎవరు అనంటే పివి నరసింహారావు. పివి నరసింహారావు. జయప్రభ స్త్రీవాద కవిత్వాన్ని ఆంగ్లంలోకి అనువదించినది పివి నరసింహారావు. మరి ఏ పేరుతోటి? అన్టోల్డ్ ఇంగ్లీష్లో Scene Affection and Other Love Poems అనే పేరుతో ఇంగ్లీష్లోకి అనువాదము చేశాడు. Untold Scene Affection and Other Love Poems అనే పేరుతో ఇంగ్లీష్లోకి అనువాదం చేశాడు. ఎవరు? పివి నరసింహారావు. జయప్రభ స్త్రీవాద కవిత్వాన్ని ఆంగ్లంలోకి అనువదించినది P V Narasimha Rao. Untold Scene Affection and Other Love Poems అనేటువంటి పేరుతో ఇంగ్లీష్లోకి అనువాదం చేసింది కూడా అతనే. తర్వాత ఈ జయప్రభ యొక్క రచనలు లేదా కవితల విషయానికి వచ్చినట్లయితే, రచనలు లేదా కవితలు, ఈమె యొక్క ప్రసిద్ధమైనటువంటి కవిత పైటను తగలెయ్యాలి. పైటను తగలెయ్యాలి అంటే ఈ చీరని తగలెయ్యాలి. ఈ చీర వల్లనే నాకు శ్రీవా స్త్రీ అనేటువంటి ఆ పదాన్ని అంటగట్టిరని. నెక్స్ట్ చూపులు, చూపులు, వామనుడి మూడో పాదం, Yashodhara ఒగపెందుకే, యశోధర ఒగపెందుకే, పైటను తగలేయాలి. నెక్స్ట్ విచ్చుకత్తులు, విచ్చుకత్తులు, చింతల నెమలి. నెక్స్ట్ పురుషులు. నెక్స్ట్ యుద్ధోన్ముఖంగా, యుద్ధోన్ముఖంగా. పైటను తగలేయాలి, చూపులు, వామనుని మూడో పాదము, యశోధర ఒగపెందుకే, యశోధర ఒగపెందుకే, విచ్చుకత్తులు, చింతల నెమలి, పురుషులు యుద్ధోన్ముఖంగా, యుద్ధోన్ముఖంగా. రైట్. మరి ఇక్కడ ఈ ఘంటసాల నిర్మల యొక్క ప్రసిద్ధమైనటువంటి కవితల్లో ఇంకొకటి కూడా ఉన్నది, మనవి అనేటువంటి కవిత, మనవి. నెక్స్ట్ విస్తరిస్తున్న ఎడార్లం, అంటే మేము విస్తరిస్తున్నాము, స్త్రీలను ఎడార్లతో పోల్చిందనమాట. నా దేశంలో స్త్రీ ప్రతిచర్యగా, నా దేశంలో స్త్రీ ప్రతిచర్య కానీ అన్నది. ఇవి ప్రసిద్ధమైనటువంటి కవితలు. ప్రసిద్ధ కవిత్వం. నన్ను అబలను చేసిన పితృస్వామ్య అదృష్ట అదృశ్య అదృశ్య హస్తం పైట, అందుకే ఈ పైటను తగలేయాలి, అందుకే ఈ పైటను తగలేయాలి. నన్ను అబలను చేసిన పితృస్వామ్య అదృశ్య హస్తము పైట, అందుకే ఈ పైటను తగలేయాలి. రైట్. రెండవది ఆ చూపులో ఎప్పుడు ఒకటే సంకేతం ఉంటుంది. ఆ చూపులో ఎప్పుడు ఒకటే సంకేతం ఉంటుంది. చొంగ కార్చే కుక్కలాంటి ఆకలి ఉంటుంది. ఎవరిది? పురుషుల యొక్క చూపు అన్నమాట. పురుషులు స్త్రీల వైపు చూసినట్టుగా రెండు కా రెండు కళ్ళ నుంచి చూపులు, రెండు కళ్ళ నుండి చూపులు సూదుల్లా వచ్చి వచ్చి మాంసపు ముద్దలపై మాంసపు ముద్దలపై విచ్చలవిడిగా తిరుగుతుంటాయి. ఆ చూపులో ఎప్పుడు ఒకటే సంకేతం ఉంది. పురుషుడు ఒక స్త్రీని చూశాడు అని అంటే చొంగ చార్చి చొంగ కార్చేటువంటి కుక్క లాంటి ఆకలి ఉంటుంది, చొంగ కార్చుకుంటా. రెండు కండల నుంచి చూపులు సూదుల్లా వచ్చి స్త్రీ యొక్క మాంసపు ముద్దల మీద విచ్చలవిడిగా తిరుగుతుంటాయి ఈ చూపులు అని అంటది. అని లాస్ట్కి ఏమంటదంటే, ఈ దేశంలో ఆడదానికి ఈ దేశంలో ఆడదానికి ఒళ్ళంతా ముళ్ళుండే రోజు ఎప్పుడొస్తుందో, ఒళ్ళంతా ముళ్ళుండే రోజు ఎప్పుడు వస్తుందో, ఈ దేశంలో ఆడదానికి ఒళ్ళంతా ముళ్ళుండే రోజు ఎప్పుడు వస్తుందని అంటది. ఇది చూపులు అనేటువంటి కవితలో. రైట్. ఇంకోటి, విక్రమించే వామనుడి మూడో పాదమై పెరిగి ఆడ జాతిపై ఆఖరి అడుగు పెట్టబోతుంది.
వామనుడి మూడో పాదం. విక్రమించేటువంటి వామనుడి మూడో పాదమై పెరిగి ఆడజాతిపై ఆఖరి అడుగు పెట్టబోతుంది అనేటువంటిది వామనుడి మూడో పాదం అనేటువంటి కవితలో చెప్పింది. రైట్, ఇంకా చూసినట్లయితే ఇంకో కవిత, నా ఆడతనమే నాకు రూపాన్నిచ్చింది, నాకు రక్తస్రావాన్నిచ్చింది. రైట్, నన్ను తల్లిని చేసింది. రక్తస్రావం వల్లనే నేను తల్లి అయ్యాను. నన్ను తల్లిని చేసింది. గర్వంతో తలెత్తుకునేలా చేసింది. నా కాళ్ళ మధ్య మెల్లగా, నా కాళ్ళ మధ్య మల్ల మెల్లగా మధ్యగా మెల్లగా కిందికి జారే రక్త ప్రవాహము మాంసపు ముద్దలపై, మాంసపు ముద్దలపై. ఇది ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి బాధపడాల్సిందే. నాకు రక్తస్రావం రూపంలో బాధపడాల్సిందే. నా కాళ్ళ మధ్య మెల్లగా కిందికి జారేటువంటి రక్త ప్రవాహం అని ఋతుస్రావం గురించి, రక్తస్రావం గురించి కవిత చెప్పింది. ఇంకేమంటుందనంటే, ఇక్కడ కురిసిన మేఘము, ఇక్కడ కురిసిన వర్షము ఎక్కడి మేఘానిదో, ఇక్కడ కురిసిన వర్షము ఎక్కడి మేఘానిదో అంటది వేశ్యల గురించి. ఒక్కసారి నీ స్పర్శలో నాకు మాత్రమే నాకు మాత్రమే తెలిసే సంకేతాలుంటాయనంటది.
స్పర్శానురాగం కవితలో ఒక్కసారి నీ స్పర్శలో నాకు మాత్రమే తెలిసే సంకేతాలు ఉంటాయనంటది స్పర్శానురాగం కవితలో. ఓకేనా? ఇది జయప్రభకు సంబంధించినటువంటి కవిత్వం అండి. జయప్రభకు సంబంధించినటువంటి కవిత. రైట్. ఒక్కసారి నీ స్పర్శలో నాకు మాత్రమే తెలిసే సంకేతాలు ఉంటాయనంట స్పర్శానురాగం కవితలో. ఇక్కడ కురిసిన వర్షం ఎక్కడి మేఘానిదో, రక్తస్రావం గురించి ఋతుస్రావం గురించి కూడా చక్కగా కవిత చెప్పడము జరిగిందండి. ఓకేనా? రైట్ అండి. ఇంతకుముందే చెప్పాను కదా నేను ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే క్లాస్ తీసుకుంటాననే విషయాన్ని.